పహల్గామ్ దాడి తర్వాత కశ్మీర్లో ఉగ్రవేట కొనసాగుతుంది. ఎక్కడ కూడా విశ్రాంతి తీసుకోవడం లేదు. ముఖ్యంగా మన ఆర్మీ, బిఎస్ఎఫ్ ఏది కూడా విశ్రాంతి తీసుకోలేదు. స్థానిక పోలీసులతో సంయుక్తంగా నిర్వహించినటువంటి ఆపరేషన్లో అనేక మంది ఉగ్రవాదులు మట్టు పెట్టడం, లేదనుకుంటే లొంగిపోయేలా చేయడం. ఈ రోజు కూడా ఇద్దరు నిషేధిత లష్కరే తోయిబా ఉగ్ర సంస్థ ఉంది కదా, ఈ ఉగ్ర సంస్థకు చెందినటువంటి ఇద్దరు ఉగ్రవాదులు అయితే దొరికిపోయారు. ఇర్ఫాన్ బషీర్ అని, ఒజైర్ సలాం అని ఒక ఇద్దరైతే దొరికిపోయారు. వీళ్ళ దగ్గర అనేకమైనటువంటి కొన్ని ఆయుధాలు ఉన్నాయి. ఈ ఆయుధాలను కూడా స్వాధీనం చేసుకున్నారు. ఏకే ఫిఫ్టీ సెవెన్ రైఫిళ్లు, నాలుగు మ్యాగజైన్లు, మరికొన్ని తుపాకులు, వాటన్నింటినీ కూడా స్వాధీనం చేసుకున్నారు. పేలుడు పదార్థాలు కూడా వాళ్ళ దగ్గర ఉన్నట్లు గుర్తించారు. మొత్తానికైతే ఇంటెలిజెన్స్ ఇస్తున్నటువంటి నిఘా ప్రకారం అక్కడైతే ప్రతి ప్రాంతంలో కూడా, ముఖ్యంగా కశ్మీర్లో బస్కుచాన్ అనే ప్రాంతంలో ఈ రోజైతే నిర్వహించినటువంటి ఆపరేషన్లో ఈ లష్కరే తోయిబా వాళ్ళైతే దొరికిపోయారు. పీఓకే గనక మనం స్వాధీనం చేసుకోగలిగితే ఉగ్రవాదులు పూర్తిగా ఆపేయవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఉగ్రవాదులు నిర్వహిస్తున్నటువంటి ప్రతి దాడి కూడా ఈ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో పీఓకే నుంచే చేస్తున్నారు. సో ఇంతకుముందు ఎప్పుడైతే జమ్మూ కాశ్మీర్లో వాళ్ళు అటు ఇటు రావాల్సి వచ్చేదో, త్రీ సెవెంటీ అమల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఇంత కష్టపడాల్సిన అవసరం వచ్చేది కాదు. ఈ దేశంలో ఎక్కడైనా సరే ఉగ్రదాడి చేసేవచ్చు. కానీ ఎప్పుడైతే త్రీ సెవెంటీ రద్దు అయిపోయిందో ఇక జమ్మూ కాశ్మీర్లోకి వాళ్ళకి ఎంట్రీ లేకుండా పోయింది. దానివల్ల ఇప్పుడు పీఓకే వచ్చి పీఓకే నుంచి జమ్మూ కాశ్మీర్లోకి వస్తున్నారు. జమ్మూ కాశ్మీర్లోకి ఎలా వస్తున్నారు? జమ్మూ కాశ్మీర్లో వాళ్ళకు ఉన్నటువంటి కొంతమంది సహాయకుల ద్వారా వస్తున్నారు. కొంతమంది కాదు, చాలామంది స్థానికంగా సహాయం చేస్తున్నారు. మనకి ఇక్కడ మన మావోయిస్టులకి, నక్సలైట్లకి ఏ విధంగా అయితే సపోర్ట్ చేస్తారో మన గ్రామాల్లో, ఆ విధంగా వాళ్ళు ఉగ్రవాదులకి సపోర్ట్ చేయడం వల్ల వాళ్ళు అక్కడ నుండి చొరబడి ఈ ఉగ్రదాడులు అయితే చేస్తున్నారు. త్రీ సెవెంటీ రద్దు అయిపోయింది. నెక్స్ట్ పీఓకే కనుక స్వాధీనం చేసుకుంటే ఆటోమేటిక్గా అన్నీ దారిలోకి వస్తాయి.